Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఆఫర్స్ను ఈరోజు మధ్యాహ్నం టూ ఓ క్లాక్ వరకు అయితే ఎక్స్టెండ్ చేస్తున్నాం. ఎవరైనా ఇంకా కావాలనుకుంటే తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. కొంతమంది అభ్యర్థులు పర్సనల్గా మెసేజ్ చేయడం జరిగింది, ఇది ఒక్క రోజు ఉంచమని చెప్పేసి. సో టూ ఓ క్లాక్ వరకు అయితే ఉంచుతున్నాం. ఇమీడియట్గా తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. దీనిలో మీకు గ్రూప్ వన్కి సంబంధించిన ఐదు గ్రాండ్ టెస్టులు ఫార్టీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతుంది. దీన్ని నైంటీ నైన్ చేయబోతున్నాం. ఇంకా సిక్స్ మంత్స్ కరెంట్ అఫైర్స్ అనేది ఇప్పుడు వన్ ఫిఫ్టీ రూపీస్, ఇప్పుడు వన్ సెవెంటీ నైన్ రూపీస్ ఉంది. దీన్ని టూ తర్వాత వన్ ఫిఫ్టీ రూపీస్ చేయబోతున్నాం. గ్రూప్ టూ టెస్ట్ సిరీస్ అనేది టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది. సో దీన్ని కూడా టూ నైంటీ నైన్ అయితే చేయబోతున్నాం. కనుక ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా సో ఈరోజు టూ పిఎం లోపు ఈ కోర్సెస్ తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ వన్ పరీక్ష వాయిదాకు హైకోర్టు నిరాకరణ అని చెప్పేసి మనం ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లో మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే ఈ నెల తొమ్మిదిన జరగనున్నటువంటి గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షను వాయిదా వేయడానికి హైకోర్టు మంగళవారం నిరాకరించింది. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయినందున ఈ దశలో నిర్ణయం తీసుకోలేమని పేర్కొంది. సో జూన్ తొమ్మిదిన కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మనకు assistant central intelligent officer grade one executive పోస్టులకు స్క్రీనింగ్ పరీక్ష ఉన్నందున గ్రూప్ వన్ పరీక్షను మరో తేదీకి మార్చాలని చెప్పేసి ఇక్కడ ఎం గణేష్ కావచ్చు, బుక్యా భారత్లు మనకు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సో దీనిపైన జస్టిస్ పుల్లా కార్తిక్ విచారణ చేపట్టారు. అయితే టీజీపీఎస్సీ తరపున న్యాయవాది వాదనలు వినిపిస్తూ రాష్ట్రంలో ఈ ఇంటెలిజెంట్ పోస్టుకు సంబంధించి ఏడు వందల మంది మాత్రమే దరఖాస్తు చేసుకోగా గ్రూప్ వన్కు నాలుగు లక్షల మందికి పైగా ఆశావాహులు పోటీ పడుతున్నారని చెప్పేసి తెలిపారు. సో కొంతమంది కోసం లక్షల మంది భవిష్యత్తును ఫనంగా పెట్టడం సరికాదని చెప్పేసి వాదించడం జరిగింది. సో ఈ వాదనలు విన్న తర్వాత దీంతో ఏకీభవించినటువంటి న్యాయమూర్తి ప్రిలిమ్స్ వాయిదా వేయడానికి నిరాకరించినట్లు ఇక్కడ మనం గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఎవరైతే గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో ఈ ఉన్నటువంటి టూ త్రీ డేస్ను మీరు రివిజన్ పర్పస్లో కరెంట్ అఫైర్స్ ఎక్కువగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఎక్కువసేపు చదవకండి. సో ఎర్లీగా పడుకోండి. సో ఎందుకంటే ఇక్కడ స్ట్రెస్గా ఫీల్ అయినట్లయితే మీకు అంటే ఇప్పటివరకు మీరు ఒక టూ త్రీ మంత్స్ నుంచి చదువుతున్నటువంటి సబ్జెక్ట్ని కూడా మీరు మర్చిపోయేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక సో కొంచెం తక్కువ టైం చదవండి, ఎర్లీగా పడుకోండి. న్యూస్ పేపర్లో కూడా మనం ఇదే అప్డేట్ చూడవచ్చు. గ్రూప్ వన్ ఎగ్జామ్ వాయిదా వేయలేం హైకోర్టు అంటే ఇక్కడ వెలుగు న్యూస్ పేపర్లో కూడా మనకు సేమ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈరోజు మనకు పెద్దగా ఎడ్యుకేషన్ అప్డేట్స్ ఏం రాలేదు, ఇది ఒకటే రావడం జరిగింది. కాకపోతే ఎలక్షన్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ వచ్చాయి కనుక చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్స్ ఉన్నాయి. సో వాటి మీద చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. మనకు రాబోయేటువంటి ఎగ్జామ్స్లో మనకి ఎలక్షన్ రిజల్ట్స్కి సంబంధించి ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. దీనిలో నేను కొన్ని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో దాంతోపాటు నేను ఎలక్షన్కి సంబంధించి ఒక సపరేట్ వీడియో కూడా చేస్తాను. సో ప్రజెంట్ అయితే మనకి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ అంశాలను మనం డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం కరెంట్ అఫైర్స్ కోణంలో.
సో దాంతోపాటు మన ఛానల్ నుంచి ఈరోజు నిపుణ నమస్తే తెలంగాణలో నేను రాసినటువంటి ఆర్టికల్ అయితే రావడం జరిగింది. పాలిటిక్స్ సంబంధించినటువంటి ఆర్టికల్ ఒకసారి దీన్ని మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. నేను ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ఈ పేపర్ క్లిప్ను మన టెలిగ్రామ్లో షేర్ చేశాను. వీలైతే నేను నిపుణ కంప్లీట్ పేపర్ డౌన్లోడ్ చేసి టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. మీరు డౌన్లోడ్ చేసుకొని వీటిని ఒకసారి ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలు, ఎక్స్పెక్టెడ్ ప్రశ్నలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ మనకు ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఆర్థమెటిక్ సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ చూడవచ్చు. దాంతోపాటుగా మనకి ఇక్కడ బుద్ధుడి పూజకు దిగొచ్చినటువంటి దేవతలు అని చెప్పేసి ఇండియన్ హిస్టరీకి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఇచ్చారు. సో వీటిని కూడా డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ మనం కరెంట్ అఫైర్స్ కోణంలో ఎలక్షన్ రిజల్ట్స్ని చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. మనకి ఏ ప్రశ్నలు అడగడానికి ఛాన్స్ ఉంటుందనేది ఇక్కడ మీకు కొంత ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇండియా మెరిపించిన ఎన్డీఏకే పీఠం అంటే ఇక్కడ మనం ఈనాడులో ఈ ఆర్టికల్ చూడవచ్చు. రెండు వందల నలభై సీట్లు గెలుచుకున్నటువంటి భాజపా ఏకైక అతిపెద్ద పార్టీగా అవతరణ. సో ఓన్లీ భాజపాకు వచ్చినటువంటి సీట్లు ఇది, కూటమి కాదు. ఎన్డీఏ కూటమికి వచ్చినటువంటి సీట్లు వేరు, భాజపాకు వచ్చినటువంటి సీట్లు వేరు. అది గుర్తుంచుకొని మనం కన్ఫ్యూజ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. సో రెండు వందల నలభై సీట్లు ఓన్లీ భాజపాకే, బీజేపీకే రావడం జరిగిందనమాట. సో ఏకైక అతిపెద్ద పార్టీగా అవతరించింది. సో మ్యాజిక్ మార్క్ను దాటని ఎన్డీఏ కూటమి, సారీ మ్యాజిక్ మార్క్ను దాటినటువంటి ఎన్డీఏ కూటమి అంటే టోటల్గా కూటమితో చూసుకుంటే ఏదైతే మనకు మ్యాజిక్ ఉంది కదా టూ సెవెంటీ టూ, అది మ్యాజిక్ ఫిగర్. సో దాన్ని అయితే దాటింది. సో కేంద్రంలో మూడోసారి సర్కారు ఏర్పాటుకు రంగం సిద్ధం. సో తెలుగుదేశం జేడీయూలతో కలిసి వచ్చినటువంటి పొత్తు అంటూ చూడవచ్చు. ఇవి రెండు మనకు ప్రాంతీయ పార్టీలు, చాలా కీలక పార్టీలు అన్నమాట ఈ కూటమిలో ఇప్పుడు. సో తెలుగుదేశానికి సంబంధించి దాదాపు పదహారు సీట్లు ఏమో వచ్చినాయి. సో అండ్ జేడీయూకి సంబంధించి కూడా చాలా మంచి సీట్లు అనేది రావడం జరిగింది. ఇప్పుడు ఈ రెండింటి పొత్తుతోటే సో ఎన్డీఏ అనేటువంటిది అక్కడ ప్రభుత్వాన్ని ఫామ్ చేయబోతుంది. అంటే అత్యధిక సీట్లు అన్నమాట ప్రాంతీయ పార్టీల తరపు నుంచి. సో మళ్ళీ ప్రధానిగా నరేంద్ర మోడీ, తొంభై ఏడు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ జయభేరి, మరో రెండు చోట్ల ఆధిక్యంలో. సో ఉత్తరప్రదేశ్లో ముప్పై ఏడు స్థానాల్లో సమాజ్వాదీ హవా, బెంగాల్లో తృణమూల్కే జైకొట్టినటువంటి ఓటర్లు, తమిళనాట సీట్లన్నీ ఇండియా ఖాతాలోకే. సో మధ్యప్రదేశ్లో కమలం క్లీన్ స్వీప్ అంటూ చూడవచ్చు. అయోధ్య రామ మందిరం ఉన్నటువంటి ఫైజాబాద్ నియోజకవర్గంలో పరాజయం అంటే ఇక్కడ మనం హైలైట్స్ అయితే చూడవచ్చు. వీటికి సంబంధించి ఇంకా మరొక న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించినట్టు కొన్ని ఇంపార్టెంట్ అంశాలు ఇచ్చారు. సో ఓవరాల్ ఇక్కడ మనం చూసుకుంటే కూటమిల పరంగా చూసుకుంటే సో ఇక్కడ ఎన్డీఏ కూటమి, సో ఎన్డీఏ కూటమికి రెండు వందల తొంభై మూడు సీట్లు అనేది రావడం జరిగింది. మొత్తం ఐదు వందల నలభై మూడు మనకు స్థానాలకు గాను రెండు వందల తొంభై మూడు వచ్చాయి. అండ్ ఇండియా కూటమి రెండు వందల ముప్పై మూడు సీట్లను అయితే సాధించడం జరిగింది. సో ఇండియా కూటమి మనకి ఎప్పుడు ఏర్పడింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. మనం ఆల్రెడీ కరెంట్ అఫైర్స్లో చాలాసార్లు డిస్కస్ చేసినాం. అంతకుముందు యూపీఏ కూటమి ఉండేదన్నమాట. సో యూపీఏ కూటమి తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏ కూటమి అనేది ఏర్పరచుకుంది. దీనిలో ఇది ఎప్పుడు ఏర్పడింది అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఎన్డీఏ కూటమి కూడా ఎప్పుడు ఏర్పడింది అనేది కూడా స్టాటిక్ అంశాలు మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఇతరులకు పదిహేడు సీట్లు అనేది రావడం జరిగింది. ఇక నెక్స్ట్ తెలంగాణ ఎలక్షన్ రిజల్ట్స్ కనుక చూసినట్లయితే సగం సగం అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో కాంగ్రెస్ భాజపాలకు ఎనిమిదేసి స్థానాలు లోక్సభ ఎన్నికల్లో ఖాతా తెరవనటువంటి బారాస అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ బారాస రెండింటిలో రెండో స్థానం ఉందంట, పద్నాలుగు చోట్ల మూడో స్థానం. సో కారుకు ఓట్లు తగ్గినటువంటి చోట లాభపడినటువంటి కమలం. సో నల్గొండ కాంగ్రెస్ అభ్యర్థి రఘువీర్కు తెలుగు రాష్ట్రాల చరిత్రలోనే అత్యధికంగా ఐదు పాయింట్ ఐదు లక్షల మెజార్టీ. ఇది చాలా ఇంపార్టెంట్. తెలంగాణ లోక్సభ నుంచి కనుక చూసినట్లయితే సీట్లకు సంబంధించి అత్యధిక మెజార్టీ, ఇప్పటివరకు తెలుగు రాష్ట్రాల్లోనే ఇంత మెజార్టీ అనేది రాలేదంట. సో ఇదే ఫస్ట్ టైం గుర్తుంచుకోండి. నల్గొండకు సంబంధించినటువంటి అభ్యర్థి మనకు ఈ రఘువీర్కు ఈ మెజార్టీ అనేది రావడం జరిగింది. అదేవిధంగా ఎంఐఎందే హైదరాబాదు కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో మనకు అస్తం జయకేతనం వేయడం జరిగింది. సో ఇక్కడ మనం మన రాష్ట్రానికి సంబంధించి కానీ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మొత్తం మన దగ్గర పదిహేడు లోక్సభ స్థానాలు ఉన్నాయి. దానిలో ఎనిమిది కాంగ్రెస్, ఎనిమిది బీజేపీ, ఒకటి వచ్చేసి ఎంఐఎంకి రావడం జరిగింది. సో ఓట్ల పర్సంటేజ్ షేరింగ్ కనుక చూసినట్లయితే Congress forty point one zero, అదేవిధంగా భాజపా చూసినట్లయితే thirty five point zero eight. So Bhajapa అదే బీజేపీ యొక్క ఓట్ షేరింగ్ తెలంగాణలో పెరిగిందని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో తగ్గినటువంటిది ఏంటంటే భారాస యొక్క పర్సంటేజ్ సిక్స్టీన్ పాయింట్ సిక్స్ ఎయిట్కే పడిపోయింది, ఒక్క సీటు కూడా రాలేదు. ఇక్కడ ఓట్ల పర్సంటేజ్ బాగానే ఉన్నప్పటికీ కొంతవరకు, కాకపోతే ఒక్క సీటు కూడా సాధించలేకపోయింది అనమాట దీనిలో. సో ఇవి గుర్తుంచుకోండి దీనికి సంబంధించి మన తెలంగాణ. ఇక నెక్స్ట్ ఏపీకి సంబంధించిన ఎలక్షన్ రిజల్ట్స్ చూసినట్టయితే చరిత్ర ఎరుగని విజయం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఐదేళ్ల వైకాపా అరాచకాలకు సమాధి కట్టినటువంటి ఏపీ ప్రజలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో వృద్ధుల నుంచి యువత దాకా అందరిది ఒకే బాట. సో రాయలసీమతో సహా ప్రతి చోట కూటమి ఏకపక్ష విజయాలు. ఎనిమిది ఉమ్మడి జిల్లాల్లో తుడిచిపెట్టుకుపోయినటువంటి జగన్ పార్టీ, కడపలోను కూటమిదే ఆధిక్యం. సో పెద్దిరెడ్డి మినహా మంత్రులంతా ఘోర పరాభవం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కనటువంటి వైనం, నూట ముప్పై ఐదు స్థానాలతో తెదేపా విస్పష్ట ఆధిక్యం, వంద శాతం ఫలితాలతో జనసేన సంచలనం. సో అంటే పోటీ చేసిన ప్రతి చోట జనసేన గెలిచిందనమాట. ఇది ఇది రికార్డ్ ఇది. సో ఎనిమిది చోట్ల కమల వికాసం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రభావం చూపినటువంటి కాంగ్రెస్, కాంగ్రెస్కి ఎటువంటి సీట్లు రాలేదు. సో ఇక్కడ ఈ స్ట్రక్చర్ గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్. మొత్తం అక్కడ ఉన్నటువంటి స్థానాలు నూట డెబ్బై ఐదు స్థానాలు. సో నూట ముప్పై ఐదు వచ్చేసి మనకు తెలుగుదేశం పార్టీకి, జనసేనకు ఇరవై ఒకటి అండ్ భాజపాకు ఎనిమిది, వైకాపాకు పదకొండు రావడం జరిగింది. ఇక పార్లమెంట్ పరంగా చూస్తే పదహారు. సో పదహారు ఇది కీ రోల్ ప్లే చేస్తాను అనమాట. ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఈ పదహారు స్థానాలు అనేది చాలా కీ రోల్ ప్లే చేయనుంది. ఇంకా అదేవిధంగా భాజపా మూడు అండ్ జనసేన రెండు అండ్ వైకాపా నాలుగు గెలవడం జరిగింది అనమాట. ఇవన్నీ గుర్తుంచుకోండి, మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వాటిపైన క్వశ్చన్స్ పడతాయి. నెక్స్ట్ ఇక్కడ మనం మరొక న్యూస్ పేపర్ సాక్షిలో కనుక చూసినట్లయితే తగ్గిన ఎన్డీఏ బలం, పవర్ ఖాయం, హ్యాట్రిక్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. లోక్సభ ఎన్నికల్లో అనూహ్య ఫలితాలు, ఎన్డీఏకు రెండు వందల తొంభై రెండు, ఇండియా కూటమికి రెండు వందల ముప్పై నాలుగు అంటే ఇక్కడ చూడవచ్చు. జనరల్గా ఎగ్జిట్ పోల్స్ ప్రకారం చూస్తే ఇండియా కూటమికి నూట యాభై సీట్లు కూడా దాటాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇక్కడ అనూహ్యమైనటువంటి ఫలితాలు అయితే మనకు ఎన్డీఏ కూటమికి వచ్చినట్టు ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. రెండు వందల నలభై సీట్లకే పరిమితమైన బీజేపీ, హిందీ బెల్ట్లో భారీ ఎదురుదెబ్బ, మెజార్టీ కంటే ముప్పై రెండు స్థానాలు తక్కువ. సో ఎన్డీఏ భాగస్వాములపై ఆధారపడాల్సిందే అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పదేళ్ల తర్వాత కేంద్రంలో నిజమైనటువంటి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మనకు ఆఫ్టర్ టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ సంకీర్ణ ప్రభుత్వం అనేటువంటిది ఫామ్ కాబోతుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ స్పష్టమైనటువంటి మెజార్టీ రాలే కనుక సంకీర్ణం అంటే వేరే ప్రభుత్వాలపైన అంటే ప్రాంతీయ పార్టీలపైన ఆధారపడాల్సిన పరిస్థితి వస్తుంది. సో యాభై రెండు నుంచి తొంభై తొమ్మిది స్థానాలకు ఎగబాకిన కాంగ్రెస్, గేమ్ చేంజర్ యూపీ, బీజేపీకి కేవలం ముప్పై మూడు సీట్లే వచ్చినట్టు, అంటే మనకు యూపీ నుంచి ముప్పై మూడు సీట్లే వచ్చినట్టు ఇక్కడ చూడవచ్చు. నలభై తొమ్మిది సీట్లతో ఆదుకున్నటువంటి తెలుగు రాష్ట్రాలు ఒడిషా, తెలుగు రాష్ట్రాలు ఒడిషా అని చెప్పేసి ఇచ్చారు. యూపీలో ఎస్పీకి ముప్పై ఏడు అండ్ కాంగ్రెస్కు ఆరు స్థానాలు. కేంద్రంలో అధికారంపై ఇండియా కూటమి కన్ను అంటూ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. సో పడి లేచినటువంటి కాంగ్రెస్ అంటూ ఇచ్చారు. సో అంతకుముందు ఎన్నికలతో పోలిస్తే అంటే అప్పుడు నలభై ఏడు సీట్లు రావడం జరిగింది, ఇప్పుడు తొంభై తొమ్మిది స్థానాలకు ఎగబాకినట్లు చూడవచ్చు. అప్డేట్ చూసినట్లయితే మూడోసారి అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. నెహ్రూ తర్వాత హ్యాట్రిక్ ప్రధానిగా మోదీ అరుదైనటువంటి రికార్డ్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇరవై ఐదేళ్ల రాజకీయంలో మెజారిటీ దక్కనిది ఇప్పుడే అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే వరుసగా మూడు సార్లు ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూకు తప్ప డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారత చరిత్రలో ఎవరికి దక్కని అరుదైనటువంటి రికార్డు ఇదంటే ఇక్కడ చూడవచ్చు. నెహ్రూ కుమార్తె ఇందిరాగాంధీ మొత్తం మూడు సార్లు ప్రధాని అయినా మధ్యలో ఒకసారి ఏడాదిన్నర కాలం పదవికి దూరం కావడం జరిగింది. అయితే హ్యాట్రిక్ రికార్డును అందుకునేటువంటి ఈ అవకాశం ఈసారి నరేంద్ర మోదీకి లభించింది. సో వచ్చే ఐదేళ్లు కూడా ఆయనే కొనసాగితే సో అత్యధిక కాలం పదవిలో ఉన్నటువంటి మూడో ప్రధానిగా రికార్డు అందుకోబోతున్నారన్నమాట. ఒకవేళ రానున్నటువంటి ఫైవ్ ఇయర్స్ కనుక మోడీ గారు కనుక ఉన్నట్లయితే ఇది రికార్డ్ అవుతుంది. అంటే దేశ చరిత్రలో మూడో ప్రధానిగా ఇతను రికార్డు నెలకొ నెలకొల్పబోతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో నెహ్రూ రికార్డు స్థానంలో మనకు పదహారు సంవత్సరాల రెండు వందల ఎనభై ఆరు రోజులు ప్రధానిగా ఉన్నారన్నమాట. అత్యధికంగా ఇప్పుడు మనం టైం పరంగా చూస్తే నెహ్రూ ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. అదేవిధంగా ఇందిరాగాంధీ కనుక చూసినట్లయితే పదిహేను ఏళ్ళ మూడు వందల యాభై రోజుల పదవితో సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. ఒకవేళ మోదీ కనుక రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ప్రధానిగా ఉన్నట్లయితే సో ఇందిరా రికార్డుకు కొంత దూరంలో ఉండిపోన్నట్లు ఇక్కడ జరిగింది. అంటే థర్డ్ ప్లేస్లో ఉండబోతున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇంపార్టెంట్ ఇవి మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ నుంచి చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. సో అస్సాంలో కాంగ్రెస్ అభ్యర్థికి పది పాయింట్ ఒకటి రెండు లక్షల ఆధిక్యత. అంటే మనకు అడుగుతారు అత్యధికంగా మెజార్టీ ఏ నియోజకవర్గం నుంచి ఏ రాష్ట్రం నుంచి ఎవరికి వచ్చిందని చెప్పేసి అడగవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే మంగళవారం వెలువడినటువంటి లోక్సభ ఎన్నికల ఫలితాల్లో అస్సాంలో ఉన్నటువంటి దుబ్రి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రకీబుల్ హుస్సేన్ అనేటువంటి పర్సన్కు అసాధారణ స్థాయిలో మనకిడ పది లక్షల పన్నెండు వేల నాలుగు వందల డెబ్బై ఆరు ఓట్ల ఆధిక్యతను సాధించుకోవడం జరిగిందనమాట. సో ఇది గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్ పేరు గుర్తుంచుకోండి. ఈ రకీబుల్ హుస్సేన్ అనేటువంటి పర్సన్కు ఎక్కడి నుంచి అస్సాంలో ఉన్నటువంటి దుబ్రి నియోజకవర్గం అనేది ఈ మనకు పద్దెనిమిదవ లోక్సభలో అత్యధిక మెజార్టీ ఉన్నటువంటి లోక్సభ అన్నమాట. ఇక నెక్స్ట్ అత్యల్ప మెజార్టీ కూడా చూద్దాం ఇక్కడ. సో నలభై ఎనిమిది ఓట్ల అత్యల్ప మెజార్టీ మెజార్టీతో గెలుపు ముంబై వాయువ్య నియోజకవర్గంలో అనూహ్య ఫలితం. సో ఇక్కడ ఏ నియోజకవర్గం ఇది? ముంబైలో ఉన్నటువంటి వాయువ్య నియోజకవర్గంలో అనూహ్య ఫలితం అనేటువంటి రావడం జరిగింది. సో లోక్సభ రికార్డుల్లో రికార్డు స్థాయి మెజార్టీయే కాదు, అత్యల్ప మెజార్టీ కూడా నమోదైంది. సో మహారాష్ట్రలో ఉన్నటువంటి మనకు ముంబై ఈ వాయువ్య ప్రాంతం ఉంది కదా, సో అక్కడ మనకు ఇది నమో నమోదు కావడం జరిగింది. శివసేన ఏదైతే మనకు బాల్ సాహెబ్ ఠాక్రే పార్టీ వర్సెస్ అదేవిధంగా ఏక్నాథ్ షిండే పార్టీ, సో ఈ రెండు పార్టీల మధ్య సో హోరాహోరీగా సాగినటువంటి దీంట్లో చివరకు నలభై ఎనిమిది ఓట్ల మెజార్టీతోటి మనకు శివసేన అభ్యర్థి రవీంద్ర దత్తారాం వాయికర్ అనేటువంటి వ్యక్తి గెలవడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, ఇది ఇంపార్టెంట్. రవీంద్ర దత్తారం వాయికర్ అనేటువంటి వ్యక్తి అతి తక్కువ మెజార్టీతో మనకు పద్దెనిమిదవ లోక్సభలో గెలిచినటువంటి పర్సన్గా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇటువంటి వాటి మీద మనకు ప్రీవియస్లో చాలాసార్లు బిట్స్ అడిగిండు, ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ మన ఇంతకుముందు చూసాంగా తెలంగాణ అంటే తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఐదు లక్షల యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఐదు ఓట్ల మెజార్టీతో రఘువీర్ ఘన విజయం సాధించడం జరిగిందనమాట. ఇది గుర్తుంచుకున్నాం. ఆల్రెడీ మనం స్టార్టింగ్లో చూసాం, నల్గొండ కాంగ్రెస్ అభ్యర్థిగా ఇతను బరిలోకి దిగడం జరిగింది. సో అక్కడ నుంచి అత్యధిక మెజార్టీతో తెలుగు రాష్ట్రాల్లోనే ఇతను ఇక్కడ రికార్డు సృష్టించినట్లు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇరవై ఐదేళ్లకే ఎంపీలుగా రికార్డుకి ఎక్కినటువంటి పుష్పేంద్ర అండ్ ప్రియా అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇద్దరు అతి తక్కువ వయసులోనే ఎంపీలుగా ఈసారి మనకు సెలెక్ట్ కావడం జరిగిందనమాట. వాళ్ళిద్దరు పేర్లు గుర్తుంచుకోండి. ఈ సార్వత్రిక ఎన్నికల్లో నెగ్గినటువంటి అత్యంత పిన్న వయసులు, అదేవిధంగా అత్యంత వృద్ధ వయసులు ఎవరో తెలుసా అంటే ఇక్కడ ఇచ్చారు. సో ఉత్తరప్రదేశ్ సమాజ్వాదీ పార్టీ అభ్యర్థులుగా కౌశాంబి లోక్సభ స్థానం నుంచి బరిలోకి దిగినటువంటి పుష్పేంద్ర సరోజ్, అదేవిధంగా మనకు మచిలీ షహార్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసినటువంటి ప్రియా సరోజ్. సో వీరిద్దరు, సో ప్రియా అండ్ అదేవిధంగా పుష్పేంద్ర, ఈ ఇద్దరు పేర్లు గుర్తుంచుకొని వీరిద్దరి యొక్క వయసు అనేది ఇరవై ఐదేళ్ళే కావడం విశేషం. సో అతి చిన్న వయసు అనమాట. ఇక అదేవిధంగా మనకు తమిళనాడులో ఉన్నటువంటి ఈ పెరుబందర్ స్థానం నుంచి మనకు డిఎంకే అభ్యర్థిగా పోటీ చేసినటువంటి సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి అయినటువంటి టిఆర్ బాలు మనకు డెబ్ ఎనభై రెండేళ్ల వయసులో నెగ్గి అత్యంత వృద్ధ వృద్ధుడైనటువంటి ఎంపీగా రికార్డు సృష్టించడం జరిగింది. సో ఇవి వీటికి సంబంధించినటువంటి హైలైట్స్. ఇవి మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. పేర్లు గుర్తుంచుకోండి, ఆ నియోజకవర్గం ప్లేస్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ ఇది most most important. So Congress బరిలో లేనటువంటి ఇందౌర్లో నోటాకు రెండు లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల డెబ్బై నాలుగు ఓట్ల రికార్డు. మనకు నోటాకు సంబంధించి ఎక్కువసార్లు మన ప్రీవియస్లో క్వశ్చన్ అడిగిండు. సో దీన్ని జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మొట్టమొదటిసారిగా ఓటాను ఏ ఏ అంటే ఏ ఇయర్లో ప్రవేశపెట్టారని మీరు కింద కామెంట్ చేయండి. ఇక్కడ మనం చూసినట్టయితే మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఇందౌర్ లోక్సభ నియోజకవర్గంలో రికార్డు స్థాయిలో మనకు రెండు లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల డెబ్బై నాలుగు మంది ఓటర్లు నోటాకు నోటాకు వేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో అనివార్యంగా బరిలో నుంచి వైదొలగాల్సి వచ్చినటువంటి ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉంటారో సో వాళ్ళు నోటాకు ఓటు వేయాలని చెప్పేసి వాళ్ళు పిలుపునివ్వడం జరిగింది. సో ఆ సందర్భంగా ఇక్కడ మనకు ఎవరైతే కాంగ్రెస్కి సంబంధించినటువంటి కాంగ్రెస్కి ఓటు వేయాలనుకున్నటువంటి అభ్యర్థులు చాలామంది ఇక్కడ నోటాకు వేసి రావడం జరిగిందనమాట. సో ఈ విషయం అయితే నవీన్ చరిష్మాకు తెర అంటే ఇక్కడ చూడవచ్చు. ఒడిషా అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం, నూట నలభై ఏడు స్థానాలకు గాను డెబ్బై ఎనిమిది స్థానాల్లో గెలుపు. సో మనకి ఇది అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి మనకు నాలుగు స్థానాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఒకటి ఒడిషా, next Andhra Pradesh and Sikkim, Arunachal Pradesh. So Arunachal ప్రదేశ్లో మనకు ఇది బీజేపీ గెలిచింది. సిక్కింలో అక్కడ ఉన్నటువంటి లోకల్ పార్టీ అనేటువంటిది అత్యధిక మెజార్టీతో ముప్పై రెండు స్థానాలకు ముప్పై ఒక్క పార్టీతో ముప్పై ఒక్క స్థానాలతో గెలిచింది. ఆ పార్టీ పేరు ఆల్రెడీ మనం ప్రీవియస్లో చూసాం నిన్న, అదేంటంటే మీరు కింద కామెంట్ చేయండి. అండ్ అదేవిధంగా మన ఏపీలో చూసినట్లయితే టీడీపీ కూటమి అనేటువంటి గెలవడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ ఒడిశాకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకు బీజేపీ అంటే బీజేపీ మొత్తం అసెంబ్లీ స్థానాల పరంగా చూస్తే నాలుగు రాష్ట్రాల్లో జరిగితే రెండు స్థానాల్లో అంటే రెండు రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలోకి రావడం జరిగింది, అది గుర్తుంచుకోండి. సో మొత్తం డెబ్బై ఎనిమిది స్థానాలు ఇక్కడ ఇక్కడ మొత్తం స్థానాలు నూట నలభై ఏడు ఉంటే డెబ్బై ఎనిమిది బీజేపీకి వచ్చినాయి. అక్కడ ఉన్నటువంటి మనకి ఏదైతే బీజేడీ పార్టీకి యాభై ఒకటి, కాంగ్రెస్కు పద్నాలుగు అండ్ మిగతా ఇక్కడ ఒకటి అండ్ మూడు వచ్చేసి స్వతంత్రాలు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ మనకు అధికారం ఎవరు గెలిచారనేది గుర్తుంచుకోవాలి, ఏ పార్టీ అక్కడ మనకేంటి అధికారంలోకి వచ్చారనేది ఇంపార్టెంట్. ఇక్కడ విషయం అయితే ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ ఇరవై నాలుగేళ్ల పాలనకు తెరపడింది. సో ఆయన సారథ్యంలో ఉన్నటువంటి బీజు జనతా దళ్ పార్టీ అధికారాన్ని ఇక్కడ కోల్పోయినట్టు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. మొత్తం నూట నలభై ఏడు అసెంబ్లీ స్థానాలకు డెబ్బై ఎనిమిది స్థానాల్లో బీజేపీ విజయం సాధించినట్లు ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఇది. ఇక నెక్స్ట్ పదమూడు మంది కేంద్ర మంత్రులు ఓటమి, అంటే మన కేంద్ర మంత్రులు కూడా దీనిలో ఓడిపోవడం జరిగింది. దీనిలో మనం గుర్తుంచుకోవాల్సినటువంటి ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరంటే సో స్మృతి ఇరానీ అమేధి నియోజకవర్గం నుంచి ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా అర్జున్ ముండా కుంతి నియోజకవర్గం, అదేవిధంగా రాజీవ్ చంద్రశేఖర్ తిరువనంతపురం నియోజకవర్గం నుంచి వీళ్ళు ముగ్గురు కేంద్ర మంత్రులుగా ఉంటూ ఇంకా వారితో పాటు ఇంకొక పది మంది కూడా మొత్తం టోటల్గా పదమూడు మంది ఓటమి పాల్గొనడం జరిగింది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే మళ్ళీ సంకీర్ణ శకం అంటూ చూడవచ్చు. సో ఈ దేశంలో ఇప్పటికే ముప్పై రెండు సార్లు మనకు సంకీర్ణ ప్రభుత్వాలు అనేటువంటి ఫామ్ కావడం జరిగింది. సో పదేళ్ల తర్వాత మళ్ళీ తలెత్తినటువంటి ఆనాటి పరిస్థితులు, ఒంటరిగా మ్యాజిక్ ఫిగర్ అందుకున్నటువంటి బీజేపీ, సో ప్రాంతీయ పార్టీల మద్దతుపై ఆధారపడవలసినటువంటి జాతీయ పార్టీ అంటే ఇక్కడ మనం చూడవచ్చు. మనం ఆల్రెడీ స్టార్టింగ్లో చూసాం కదా. సో ఇప్పుడు మనం ఇక్కడ చూడాల్సిన అంశం ఏంటంటే సంకీర్ణ ప్రభుత్వాలకు సంబంధించి ఆ అంశాన్ని మీరు పాలిటీ పరంగా చదవండి, ఎందుకంటే ఇది ఇప్పుడు మనకు వార్తల్లో ఉంది కనుక నేను దీని మీద సపరేట్ వీడియో చేస్తాను, అక్కడ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తాను. కానీ నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఎన్హెచ్ఆర్సీ తాత్కాలిక చైర్పర్సన్గా సయాని విజయభారతి అంటూ చూడవచ్చు. సో తెలంగాణకు చెందినటువంటి న్యాయవాది సయాని విజయభారతి జాతీయ మానవ హక్కుల కమిషన్ తాత్కాలిక చైర్పర్సన్గా నియమితులు కావడం జరిగింది. ఈ మేరకు దానికి సంబంధించినటువంటి గెజిట్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది. గుర్తుంచుకోండి, ఎన్హెచ్ఆర్ మనకి ఏదైతే ఎన్హెచ్ఆర్సీ అనేటువంటిది చట్టబద్ధ సంస్థ, రాజ్యాంగబద్ధ సంస్థ అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి, చాలా ఇంపార్టెంట్ అది. సో నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే ఇషాకు ఆరో స్థానం అంటూ చూడవచ్చు. మనకి ఏదైతే ఐఎస్ఎస్ఎఫ్ ప్రపంచ షూటింగ్ లో తెలుగమ్మాయి ఇషా సింగ్కు నిరాశ ఎదురైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో మహిళల ఇరవై ఐదు మీటర్ల రౌండ్లో ఇషా ఆరో స్థానంలో నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటు టాప్ ఫైవ్లో అర్జున్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. తెలంగాణ కుర్రాడు అర్జున్ ఇరగేసి సో ఫీడే ర్యాంకింగ్స్లో టాప్ ఫైవ్లో చోటు దక్కించుకున్నాడు. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మనకు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు ఏ ఆటకు సంబంధించిన వారు, ఇట్లా ఎక్కువ క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అర్జున్ అని ఇస్తారు, ఇతను ఏ ఆటతో సంబంధం కలిగి ఉన్నారని చెప్పేసి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి అది. సో దీనిలో మనకు ఫస్ట్ ప్లేస్లో ఎవరున్నారంటే సో ఇక్కడ మ్యాగ్నస్ మాగ్నస్ కార్లసన్ ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. సో అదేవిధంగా నకామురా అనేటువంటి అమెరికాకు సంబంధించినటువంటి ప్లేయర్ సెకండ్ ప్లేస్లో ఉన్నాడు. సో ఫస్ట్ సెకండ్ మీరు గుర్తుంచుకుంటున్న ప్రయత్నం చేయండి. సో ఇక్కడ అర్జున్ మన తెలంగాణకు సంబంధించినటువంటి వ్యక్తి ఐదో స్థానంలో నిలవడం జరిగిందనమాట. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్, చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే డిస్కస్ చేసినాం. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అండ్ మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఈరోజు టూ పిఎం వరకు అయితే ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్లీ ఇప్పుడే తీసుకుంటున్న ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.